వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఇల్లు లేని పేదలకు కాంగ్రెస్ ప్రభుత్వం తలపెట్టిన ఇందిరమ్మ ఇండ్ల పథకం అమలవుతోంది. ఇళ్ల నిర్మాణాలను ప్రారంభించిన లబ్ధిదారులు కాంగ్రెస్ పాలనపై సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. పేదోడి సొంతింటి కల నెరవేర్చే క్రమంలో ప్రభుత్వం నుండి అందుతున్న సహాయంపై మరింత సమాచారాన్ని మా రిపోర్టర్ శ్రీధర్ అందిస్తారు.
తెలంగాణ రాష్ట్రం నిలిచే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఒక ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం తీసుకుంది. అదే ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమం అని చెప్పుకోవచ్చు. ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమంలో భాగంగా ప్రతి పేదవాడు సొంతింటి కల నెరవేర్చుకోవాలని, తన పేద గుడిసెను తీసేసి ఒక భవంతి నిర్మించుకోవాలని ఇందిరమ్మ రాజ్యంలో రేవంత్ రెడ్డి అధ్యక్షన జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో పేదింటి కలను నెరవేర్చే విధంగా ప్రతి ఒక పేదవానికి ఉన్నటువంటి 60 గజాల స్థలాన్ని ఒక భవంతి నిర్మించే విధంగా 5 లక్షల రూపాయలను కేటాయించినటువంటి సందర్భం కనబడుతుంది. ఇందులో భాగంగా వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని చోట్ల కూడా పేదల ఇండ్లు శరవేగంగా పూర్తవుతున్నాయి. మొన్న శ్రీ రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో భాగంగా ప్రతి నిరుపేద తనకు ఉన్నటువంటి గుడిసెను, పూరి గుడిసెను తొలగించుకొని ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ ఇళ్లను నిర్మించుకుంటున్నటువంటి సందర్భం కనబడుతుంది. అయితే ఈ నేపథ్యంలో వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ముఖ్యంగా నర్సంపేట నియోజకవర్గంలోని 19వ వార్డులో ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి పేదలు తమ కుటుంబంకి సంబంధించినటువంటి ఆర్థిక భారాన్ని మోయలేని స్థితిలో ఉన్నటువంటి పేదలు అర్జీ పెట్టుకున్నారు. ఇందిరమ్మ రాజ్యంలో తమకు ఇందిరమ్మ ఇల్లు కావాలని కూడా అర్జీ పెట్టుకున్నటువంటి సందర్భం ఉంది. ఇందులో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు వీరికి ఉన్నటువంటి ఆర్థిక స్తోమతను గుర్తించి వీరికి ఏకంగా లోన్ శాంక్షన్ చేయడమే కాకుండా ఇంటి నిర్మాణం చేసేందుకైతే పూర్తి స్థాయిలో పనులు కొనసాగుతున్నాయి. ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి అంశంలో వరంగల్ ఉమ్మడి జిల్లాలో ప్రతి నియోజకవర్గానికి దాదాపుగా 3500 ఇండ్లను కేటాయించినట్టుగా తెలుస్తుంది. మొదటి విడతలో 420 పైచిలకు ఇండ్లకు కూడా శ్రీకారం చుట్టినటువంటి సందర్భం కడుతుంది. ఇక్కడ ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో, ముఖ్యంగా నర్సంపేట నియోజకవర్గంలో దొంతి మాధవరెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఈ నియోజకవర్గంలో 19వ వార్డులో ఉన్నటువంటి ఎవరైతే లబ్ధిదారులను వాళ్ళు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులు లబ్ధిదారులను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, సొంత ఇంటి కళ ముఖ్యంగా మీకు పూరి గుడిసె తొలగిపోయి ఈ ఇందిరమ్మ రాజ్యంలో రేవంత్ రెడ్డి సర్కార్ ప్రభుత్వంలో నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి ఆధ్వర్యంలో మీకు ఇల్లు కట్టడం జరుగుతుంది, శాంక్షన్ అయింది. ఎలా ఉంది అసలు?
చాలా బాగుందండి. మా సొంతింటి కల మాకు తెలంగాణ ప్రభుత్వం నుంచి ఏ లబ్ధిదారి పొందలే మేము. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మాకు ఇల్లు శాంక్షన్ అయింది. ఫస్ట్ విడత కూడా పడింది. దొంతి మాధవరెడ్డి వారే వచ్చి ముగ్గు పోయడంతో కొబ్బరికాయ కొట్టడం జరిగింది. మాకు 1,00,000 రూపాయలు కూడా అమౌంటు బ్యాంకులో పడడం జరిగింది. మాకు సొంతింటి కల నెరవేరుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వంకు మేము చాలా రుణపడి ఉంటాము. అంతే అండి.
ఎట్లా అంటే గతంలో మీరు గత ప్రభుత్వాలు కూడా చూశారు, అన్ని ఇల్లు కట్టిస్తామన్నారు, ఇంకా ఏదేదో అంశాలు పెట్టారు. ఇందిరమ్మ రాజ్యంలో మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఇందిరమ్మ రాజ్యంలో మాకు చాలా హ్యాపీగా ఉందండి. మాకు కట్టలేని స్థితిలో ఉన్నాము మేము. మాకు కొంచెం లేని వాళ్ళమే మేము. మేము లబ్ధిదారు పెట్టుకుంటే మాకు లబ్ధి ఫస్ట్ విడతలోనే ఓకే అయింది. మాకు బాండ్ పేపర్ కూడా ఇచ్చారు కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి వెళ్ళి. మాకు డబ్బులు పడడం, పని స్టార్ట్ చేసుకున్నాం, జరుగుతుంది, నడుస్తుంది సార్.
అందరికీ మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మీరు చెప్పండి, ఇందిరమ్మ రాజ్యంలో ఇళ్ల నిర్మాణం కోసం మీరు పెట్టుకున్నటువంటి అర్జీలు ఏ విధంగా అసలు ప్రాసెస్ స్టార్ట్ అయింది? మీకు నివేదిక వచ్చిన తర్వాత ముఖ్యంగా ఎక్కడ అర్జీ పెట్టుకున్నారు, ఎవరిని కలిశారు, ఏ విధంగా మీకు ఏమన్నా డబ్బులు తీసుకున్నారా, ఏం జరిగింది అసలు?
మాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన ఇందిరమ్మ ఇండ్లలో ఆనందంగా ఎంతో సంతోషంగా ఉంది. కావున మాకు మేము పెట్టుకున్న 10-15 రోజులలో మాకు బాండ్ పేపర్ వచ్చేది. వచ్చినాక మేము ఆల్రెడీ ఇల్లు స్టార్ట్ చేసాం, పునాదులు చేసాం. చేశాక ఫస్ట్ విడత 1,00,000 రూపాయలు పడ్డాయి. మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం, మళ్ళీ రెండో విడత కూడా పడతాయి. మాకు ఇందిరమ్మ రావడం వల్ల మీ నిరుపేద కుటుంబాలు చాలా సంతోషంగా ఉన్నాం.
ఎట్లా అంటే ఎన్ని రోజుల ప్రాసెస్ జరిగింది, ఎంత అమౌంట్ వచ్చింది, ఎట్లా పడింది మీకు?
మాకు ఫస్ట్ విడత 1,00,000 రూపాయలు పడ్డాయి. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ విడత కూడా పడతాయని మొత్తం 4 దఫాలుగా ఇస్తానన్నారు. ఫస్ట్ దఫా అయిపోయింది, రెండో దఫా పోతే ఇప్పుడు గోడలు అయిపోయినాక మళ్ళీ వస్తుంది. వచ్చినాక మళ్ళీ మూడో విడత స్లాబ్ లెవెల్కి మళ్ళీ 2 లక్షలు ఇస్తాన్నారు. లాస్ట్కు అయిపోయినాక 1,00,000 రూపాయలు ఇస్తున్నారు. మాకైతే ఎంతో ఆనందంగా మేము కట్టుకునే స్థితిలో ఈ ప్రభుత్వం వచ్చాకే మాకు చాలా ఉంది. బీఆర్ఎస్ ప్రభుత్వం గత 10 సంవత్సరాల పాటు చేసింది ఏమీ లేదు, ఒరిగింది ఏమీ లేదు. మాకు ఇది వచ్చినాక ఎంతో వెసులుబాటు ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వం మాకు చాలా ఇచ్చిందని మేము సంతోషం వ్యక్తం చేస్తున్నాం.
ఎన్ని రోజులు పడుతుంది, ఎన్ని విడతలుగా పడుతుందని చెప్పారు?
ఎన్ని విడతలు అంటే మాకు ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఆల్రెడీ డబ్బులు ఆల్రెడీ అకౌంట్లలో వేసి అని చెప్పారు, ఆల్రెడీ వేస్తున్నారు. మేము ఎంత తొందరగా ప్రభుత్వం విషయంలో అయితే ఎటువంటి లోపాలు లేవు, మా దగ్గరే ఉంది. మేము చేసిన దాన్ని బట్టే మేము ఎంత తొందర చేసుకుంటే అంత తొందరలో మాకు ఆల్రెడీ ఇచ్చేస్తామని చెప్పిళ్ళు. మా యొక్క లేటు బట్టే ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఆల్రెడీ మాకు ఎంతో ఆల్రెడీ వెసులుబాటు ఇచ్చింది, ఆల్రెడీ పైసలు పడుతూనే ఉన్నాయి. మా దగ్గర లేటు అవడం వల్లనే ప్రభుత్వం ఎటువంటి ఇబ్బంది పెడతలేదు. ప్రభుత్వం చాలా అందరికీ ఇచ్చేస్తుంది.
గత 10 సంవత్సరాలు నర్సంపేట పట్టణమే కానీ నియోజకవర్గ పరిసర ప్రాంతాల్లో మరి పేదలు, నిరుపేదలు మరి సొంత ఇంటి కల నెరవేరక ఎంతోమంది ఇబ్బందులు పడ్డారు. మరి ఇప్పుడు ప్రజా ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మరి రేవంత్ రెడ్డి గారి మరి సారథ్యంలో, ముఖ్యమంత్రి సారథ్యంలో మరి పెద్దలు మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారు దొంతి మాధవరెడ్డి గారి నాయకత్వంలో మరి పెద్ద ఎత్తున 3000 మొదటి విడత 3750 ఇల్లు రావడం జరిగింది. మరి రావడమే కాకుండా ఒక్కొక్కరు బెడ్ లెవెల్ వచ్చి ప్రతి ఒక్కరికి లక్ష లక్ష తీసుకోవడం జరుగుతుంది.
ఈ ఇందిరమ్మ ఇల్లు వచ్చినాక మాకు కూడా చేతి నిండా పని దొరుకుతుంది బాగానే. వీళ్ళు కూడా టయానికి మాకు డబ్బులు ఇస్తూ ఉన్నారు. ఈ పని ఎంత తొందరగా అయితే తొందరగా బిల్లులు పడుతున్నాయి. ఆ 550 స్క్వేర్ ఫీట్లలో ఇల్లు కంప్లీట్ చేసుకోమని చెప్పారు వాళ్ళు కూడా. 1-4 సార్లు వస్తున్నారు, చెక్ చేసుకొని పోతా ఉన్నారు. మాకు కూడా కూళ్ళకి ఎప్పటికప్పుడు ఇబ్బంది లేకుండా నడిచిపోతుంది.
అంటే ఒక నిర్మాణం చేపట్టాలంటే ఎన్ని రోజులు పడుతుంది మీకు? ఆ రేటు గిట్టుబాటు అవుతుందా?
3 నెలలు, 3 నెలలు
ఆ ఇచ్చే రేటు గిట్టుబాటు అవుతుందా మీకు?
గిట్టుబాటు అవుతుంది మాకు. మా వరకు అయితే గిట్టుబాటు అవుతుంది.
ఇక అసలుకే లేదనుకోకుండా ఇల్లు తీసుకుంటున్నాం, ఇబ్బంది లేక.
రైట్, ఈ విధంగా చెప్తున్నారు. ఇటు భవన నిర్మాణ కార్మికులు కూడా వారికి సంబంధించినటువంటి స్తోమతకు తగ్గట్టుగా వారికి ఉన్నటువంటి ప్లాన్ ప్రకారంగానే వచ్చినటువంటి బడ్జెట్ ప్రకారంగానే ఇక్కడ నిర్మాణాలను చేపడుతున్నాము. వారికి సంబంధించినటువంటి వారు ఏ విధంగా తృప్తి పొందుతున్నారో ఇందిరమ్మ రాజ్యంలో మేము కూడా అదేవిధంగా జీవనోపాధి మాకు దొరుకుతుంది, మేము కూడా అదే తరహాలో తృప్తి పొందుతున్నామని చెప్పేసి వరంగల్ జిల్లా నర్సంపేటలో ఉన్నటువంటి ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పనుల్లో ఉన్నటువంటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి లబ్ధిదారులతో పాటు భవన నిర్మాణ కార్మికులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మొత్తం 3744 ఇండ్లకు ఇక్కడ ఉన్నటువంటి నర్సంపేట నియోజకవర్గంలో ఇల్లు శాంక్షన్ అయితే మొదటి విడతగానైతే కొంతమేరకు 5 లక్షలు శాంక్షన్ చేసి కొంతమంది ఇల్లు కట్టుకునే ప్రయత్నాలు అయితే ప్రారంభించినటువంటి అంశం అయితే ముఖ్యంగా శుభపరిణామంగా అయితే వరంగల్లోని నర్సంపేట నియోజకవర్గ వాసులు అయితే హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ప్రస్తుతం చోటు చేసుకుందని చెప్పొచ్చు. ఇది ఇక్కడ తాజా అప్డేట్. కెమెరా పర్సన్ గణేష్తో 99TV Sridhar, Warangal.